ఇదిగో ఈ మాత్రలు రోజుకు రెండు చొప్పున వాడుతూ ఉండు, అదే తగ్గిపోతుంది.
అలాగే బాబు.
నమస్కారం ధర్మయ్య గారు.
ఓ భూషయ్య గారా, రండి రండి. ఆ ఏమిటి ఇలా దయచేశారు?
దయాధర్మం మేము ఎక్కడ చేశామండి, మీరు చేస్తున్నారు పేదవాళ్ళకి.
నేను ఏం చేసినా మీలాంటి పెద్దల అండ ఉండబట్టేగా. ఆ ఏమిటి విశేషాలు?
వైద్యో నారాయణో హరిహి అని ఎవరో నాలాంటి ఉత్తములు అన్నారు. సరే, నారాయణ్ణి హరిని ఎలాగో కలవలేం, కనీసం వైద్యుడినైనా కలిస్తే కాస్త పుణ్యం వస్తుందని ఇలా వచ్చాను.
ఇవన్నీ తీసుకొచ్చారు ఎందుకండి?
ఏదో ఉడతా భక్తి. పట్నం వెళ్ళాను కదా, మీ ఇద్దరే మరీ మరీ గుర్తుకొచ్చారు. సరే, స్కూల్కిను ఆసుపత్రికి అవసరం ఉంటుంది కదా అని తీసుకొచ్చాను.
మీకెందుకు ప్రెసిడెంట్ గారు ఈ శ్రమ?
ఎంత మాట, ఈ ఊరంతటికీ ఒకే ఒక పెద్ద మనిషిని కదా, మరి ప్రజల కష్ట సుఖాలు చూసుకోవాలిగా. రాధమ్మ ఎక్కడా?
స్కూల్కు వెళ్ళింది.
ఓ, ఇవాళ ఆదివారం కాదుగా. ఏమైనా ధర్మయ్య గారు, మీ అన్నా చెల్లెలు ఇద్దరు వైద్యదానం విద్యదానం చేసి తరించిపోతున్నారనుకోండి. మీ ఇద్దరూ మా లంకలో ఉండటం మా అదృష్టం. నేను వస్తా ధర్మయ్య గారు.
మంచిది,
రాధమ్మతో నేను వచ్చి ఇవి ఇచ్చి వెళ్ళానని మర్చిపోకుండా చెప్పండి.
అలాగే.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును. ఏ పిల్లలు వెళ్ళండి, వెళ్ళి పాఠాలు చదువుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
రాధా, పాపం పసివాళ్ల మీద ఎందుకు కోపడతావు?
కోపగించడానికైనా అభిమానించడానికైనా అర్హత ఉండాలి. అయినా ఈ పిల్లలతో నీకేం పని?
వాళ్ళు నా ఊరి పిల్లలు, నాకు దేవుళ్ళు. పెద్దవాళ్ళు ఎలాగో నన్ను ద్వేషిస్తున్నారు, కనీసం పిల్లలైనా అభిమానిస్తారేమోనని.
పశుత్వంతో పతనమైన వాళ్ళని చిన్న పెద్ద ఒకేలా చూస్తారు. తాగుబోతులు తిరుగుబోతులు తప్ప ఇక్కడ నీ వాళ్ళంటూ ఎవరూ లేరు.
రాధా, నిజం తెలుసుకోకుండానే.
తెలుసుకున్న చాలు. చూడు, దేవాలయం లాంటి స్కూల్ దగ్గరకు వచ్చి దీపాల్లాంటి పిల్లల భవిష్యత్తు పాడు చేయకు.
నిజమే, నీ ఉద్దేశంలో నేను పతనమైన వాణ్ణి. కానీ రాధ, తీగ తెగిన, పువ్వు నలిగిన, మనస్సు విరిగిన, మనిషి చెడినా దానికేదో కారణం ఉంటుంది. దీనికి కారణం ఎవరు? నువ్వే. ఈ సంగతి ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించవలసిన అవసరము తీరిక నాకు లేవు. మర్యాదగా చెప్తున్నాను, మరొకసారి ఈ ప్రాంతాలకు రావద్దు. మధు, నేనంటే నీకెందుకింత ఇష్టం?
చెప్పడానికి మాటలు లేవు.
మధు, మనసుందిగా.
మనస్సా? అది కూడా నీ మనస్సుతో ఎప్పుడో కలిసిపోయింది.